సార్ నమస్తే సార్, ప్రసాద్ గారా? నమస్తే అండి, మేము సీఎం ఆఫీస్ నుంచి పీపీ గ్రామ్స్ లో మీరు ఒక అర్జీ పెట్టుకున్నారు కదండి, ఒక అర్జీ పెట్టారు కదండి, దానికి సంబంధించి కాల్ చేసాం.
ఆ, చెప్పండి. అవునా?
ప్రాబ్లం ఏంటండి ఇది?
ఆ, చెప్పండి. ఆ మినిస్ట్రీస్ వాళ్ళు ఈ పాలకొల్లు ఇటువైపు ఏరియాల్లో స్వస్థత సభలు అని పెడుతున్నారు.
ఉమ్, చె- ఓకే.
స్వస్థత సభలు అంటే మీకు ప్రార్థనల ద్వారా రోగాలు తగ్గిస్తాము అనేది కాన్సెప్ట్.
ఉమ్, ఓకే.
అది drugs and magic remedies act ప్రకారం అలా చేయటం నేరం.
ఓకే, ప్రాబ్లం ఎక్కడండి, ఏ ఏరియా?
కంప్లైంట్లు ఇచ్చాం కదా.
అర్థమైంది, తెలంగాణ అంటే ప్రజెంట్ ఇది ఏపీ స్టేట్ కదండి, మీరు సెంట్రల్ లో పెట్టారు,
తెలంగాణ వాళ్ళు ఇక్కడ మీటింగ్ పెడుతున్నారు.
ఇక్కడికి వచ్చి చేస్తున్నా. ఓకే, అర్థమైంది.
అది
ఓకే, ఎవరికి పెట్టమంటారండి?
అది డ్రగ్స్ అండ్ రెమెడీస్ యాక్ట్ కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ పెట్టాలి,
డ్రగ్స్ లో పెట్టమంటారు అంతేనా?
అంతే.
పోలీస్ వాళ్ళు, ఎక్సైజ్ వాళ్ళకి ఇలాగా అంతేనా సార్?
ఆహా, పోలీస్ డిపార్ట్మెంటే.
గ్రీవెన్స్ అర్థమైంది. సార్, ఆధార్ కార్డ్ నంబర్ చెప్పండి.
ఒక్క నిమిషము.
ఏ ఏరియాలో పెడుతున్నారండి అవి?
మూడు ఏరియాల్లో పెడుతున్నారు మరి కంప్లైంట్ లో రాసాం.
అంటే ప్రజెంట్ మేము మీరు చెప్పింది అర్థమైంది, బట్ మేము గ్రీవెన్స్ అడ్రస్ రైజ్ చేయాలంటే ఏదో ఒక ప్లేస్ లో జరుగుతుందని మేము అడ్రస్ పెట్టాలి కదండి, సో అందుకు అడుగుతున్నాం.
మూడు చోట్లమ్మా, మూడు చోట్ల.
మూడు చోట్ల అంటే ఒక అడ్రస్ చెప్పండి, ఏదో అంటే మన ఏపీలో ఉన్న ఒక అడ్రస్ చెప్తే మీరు ఆ అడ్రస్ ఉన్నదని.
ఒక్క నిమిషం ఉండండి. ఫస్ట్ నా ఆధార్ నోట్ చేసుకోండి.
ఆ, చెప్పండి సార్. ఓకే సార్, అయితే
మీకు ఏ డేట్లో ఏ ఏరియాలో పెడుతున్నారు అనేది ఒక్క నిమిషం లైన్ లో ఉంటే మా స్టాఫ్ని కలుపుతాను, మొత్తం మీకు డీటెయిల్స్ ఇప్పుడే చెప్తారు. Okay.
Okay.
A few moments later.
Hello,
చెప్పండి.
తాడేపల్లిగూడెం డిఎస్పీ గారి ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నామండి.
చెప్పండి.
అదే మీరు పీజీఆర్ఎస్లో పిటిషన్ పెట్టారు కదండి, ఇరవై ఎవరో తారీఖు అండి.
అవును.
అంటే మాకు నిన్న వచ్చిందండి పిటి మొన్న వచ్చిందండి పిటిషను మనం మొన్న సార్ అంటే పిటిషన్ పెట్టారు కదా సార్, దాని గురించి అని చెప్పాను. సార్ ఒకసారి మాట్లాడతారు సార్ మీతో. అది ఏ- ఏం జరిగింది ఏంటి అనేది సార్ మరి పిటిషన్ పెట్టినప్పుడు దాని గురించి వివరాలు మాట్లాడాలి కదా సార్ సార్ మరి దాని గురించి అని నెక్స్ట్ అలా ఇప్పుడు జరగకుండా చూస్తారండి సార్, అంతే ఇంకేం కాదు. అలాంటివి ఏమైనా ఉంటే ముందుగా ఇంప్లిమెంట్ చేస్తే చెప్తారు కదా సార్ దాని గురించి.
అయితే ఎప్పుడు రమ్మంటారు?
మీ ఇష్టం సార్, మీ ఇష్టం, మీ వీలుని బట్టి రండి సార్ ఈ వీక్లో.
అట్లా అట్లా కాదుగా, ఇప్పుడు నేను వస్తాను, ఆయన పెద్ద ఆయన ఉండొద్దు డిఎస్పీ గారు. ఇప్పుడు ఉన్న ఊళ్ళో అయితే ధర్మాన్ని వస్తాను, లేకపోతే నాలుగు సార్లు తిరుగుతాను, ఇబ్బంది లేదు.
ఉమ్.
అది ఇప్పుడు నేను వచ్చినప్పుడు మళ్ళీ ఆయన లేకపోతే మళ్ళీ రావాలిగా.
అవును సార్.
అందుకని మీరు బలానా టైం అని చెప్తే నేను ఆ టైంకి వచ్చేస్తాను. మీరు ఏ టైం అయినా చెప్పొచ్చు.
Okay sir, okay sir. సార్ని అడిగి మాట్లాడుతాను సార్.
మీరు బలానా ఆ, మీరు బలానా టైం రమ్మంటే, బలానా రోజు రమ్మంటే ఆ రోజు వచ్చేస్తాను.
ఓకేనండి, సార్ని అడిగి నేను చెప్తానండి.
ఉమ్, తప్పకుండా. మీ పేరండి?
ఓకే, నా పేరు నరసింహ అండి.
నరసింహ గారు. తాడేపల్లిలో ఉంటారా మీరు?
తాడేపల్లిగూడెం అండి, తాడేపల్లిగూడెం.
అదే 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 తాడేపల్లి గుడి.
డిఎస్పీ స్టాఫ్ అండి.
Okay, right.
A few moments later.
Hello,
Hello, మేము Palakollu town west Godavari police station నుంచి అండి.
ఎవరు చెప్పండి? చెప్పండి.
చంద్రశేఖర్ గారు అండి.
అవును నేనే, చెప్పండి.
అది టీచర్ తీసిన పెట్టారు కదా, మాకు వచ్చింది అది.
అవును
ఆ, అదే ఇరవై ఎనిమిది తారీఖు అన్నారు కదా, మేము అదైతే ప్రోగ్రామ్ అయితే జరగలేదు, ఆపేసాం ఇక్కడ. వెళ్ళిపోయాడు ఆయన. ఓకే, మీ మీ పేరండి?
సార్, నా పేరు Dupam Chandrasekhar, high court advocate, Haindava Shakti అనే సంస్థ సార్.
ఆ, ఓకే సార్, ఓకే. మీరు ఇది టీచర్ పిటిషన్ గురించి క్లోజ్ చేయాలి కదండి, దాని గురించి.
సార్ ఫోన్ చేశారు, మీరు ఎవరు సార్?
నేను కాల్ చేయండి సార్.
ఏం పేరు మీ పేరు?
శ్రీనివాస్ అండి.
శ్రీనివాస్ గారు.
సార్, మేము అయితే సభ జరగకుండా ఆపాము, ఎవరికాళ్ళు ఆయన వెనక్కి వచ్చాడు, అయిపోయింది.
సరే రాయండి, ఎండార్స్మెంట్ పంపిస్తారా?
మా వాట్సాప్ పెడతాం సార్, మరి లేదంటే పోస్ట్ చేస్తాం, మీకు పోస్ట్ పోస్ట్ చేస్తాం సార్.
రిజిస్టర్ పోస్ట్ చేయండి, వాట్సాప్ కూడా చేయండి.
అలాగే సార్, అలాగే. Okay, thank you.
సరే పంపించండి, ఎండార్స్మెంట్ పంపించండి.
Okay sir, okay.